ఉమ్. చాలా మంచి పని చేస్తున్నాడు.
ఇసుక లారీలు తోటి ప్రజలు ఎంతో బాధపడతారండి. అవి చర్ల వెంకటాపురం సెంటర్లో ఎన్నో కిలోమీటర్ల బారుగా కూడా జామ్ అయిపోయి రెండు వైపుల లారీలు ఇరుకైపోయి ఈ బస్సులో ఉన్న ప్రయాణికులు పోకుండా రాకుండా ఎంతో ఒత్తిడికి గురవుతారు. ఇది దీని గురించి మరి పెద్దలు ఆలోచించి దీని మార్గాన్ని ఏర్పరిచి అందరికీ మంచి జరిగే ఏర్పాటు చేయగలరని మేము అడుగుతున్నాము.
అయ్యా నువ్వు
వెంకటాపురం పోయేది
ఆడెందుకు వచ్చిందంట?
కంగారు పడకండి. ఇప్పుడు వెనకాల బస్సు వస్తుంది, నాకు ఇబ్బంది పడతారు. అలా మాట్లాడండి.
నుంచి ఒక గంటన్నర ప్రయాణం వెంకటాపురానికి మూడున్నర మూడు గంటలన్నర పట్టింది ఇప్పటికి. ఈ ఈ లారీలు చేయబట్టి ఈ బస్సులో ఏదన్నా అర్జెంట్ ప్రయాణం అన్నా ఆడ అల్లాడి చచ్చిపోవటమే. అంతకు మించిన ఆలోచనే లేదు.
ఇక్కడే రెండు గంటలు ఆగింది.
ఈ బస్సుకు ఈ లారీలో చేయబట్టి ఈ బస్సుకు ఇంత ప్రాబ్లం వస్తుంది. ఈ లారీల్ని కొంచెం ఏదన్నా ఏర్పాటు చేసే ప్రభుత్వం సంపాదించుకోండి అయ్యా. మీకు కొంచెం పేద ప్రజలకి, బస్సు ఎక్కిన వాళ్ళని, ముసలోళ్ళని, గుడ్డోళ్ళు, గూనోళ్ళు రక్షించిన ప్రభుత్వం అవుతుంది.
ముందు చూడండి, లారీ వచ్చింది సార్, ముందు చూడండి. ప్రభుత్వం కొంచెం వాళ్ళని ఏర్పరిచి పక్కకు పోయేటట్టు చూడండి సార్. ఇది కొద్దిగా జనాలన్న ముఖలోళ్ళు, ముక్కోళ్ళు, గుడ్డోళ్ళు, గూనోళ్ళు అందరు బస్సులు ఉన్నారు, కడుపుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ అలాంటి వాళ్ళు బతకటానికి కొంచెం రక్షణ ఏర్పాటు చేయండి. ఇదే ప్రభుత్వం.
అసలు బస్సుని వెళ్ళనివ్వట్లేగా.
బస్సులు
ముందు వెళ్ళాలి కదా, బస్సు వెళ్ళకుండా బస్సు వెళ్ళే స్ట్రైట్ కి వచ్చి లారీ వాడు ఎదురు వచ్చేస్తున్నాడు. ఇప్పుడు గ్లాస్ పలగొట్టేశాడు. అదే మా ప్రాణానికి ఏమన్నా అయి ఉంటే
అవును,
వాళ్ళకేం కావాలి? వాళ్ళు బాగానే ఉంటారు, డబ్బులు పోసుకుంటారు.
వాళ్ళకేంటి, మీదే ఊరమ్మా అని అడుగుతున్నాడు. ఇంకా మేము అడుగుతుంటే మీదే ఊరమ్మా అంటున్నాడు.
ఏ ఊరైతే
ఏ ఊరమ్మా అంటాడు? ఏ ఊరు అయితే వారికి ఎందుకు?
మీదే ఊరమ్మా అంటున్నాడు.
ఏ ఊరైతే మనకి
చర్ల వెంకటాపురం భద్రాచలం హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఎక్కడ ఉందంటే భద్రాచలమే కొత్త కూడా ఉంది. ఇక్కడ నుంచి చర్ల వెంకటాపురం రోడ్లలో దింపుతారు. ట్రాఫిక్ ఫుల్, జనాలు తప్పుకోవటానికి లేదు. లారీలు ఎదురు రావటం, ఈ గోలకు గోసైతే ఒక్కొక్కరు ఎంత అల్లాడిపోతారు జనాలు.
గంట అయింది చర్ల నుండి బయలుదేరి ఇప్పటికి.
ఎదురు లారీలు రావటం, ఎదురు లారీలు రావటం అట్లా వస్తే ఇక చూడు లారీలు ఎట్లా ఉన్నాయో. కొంచెం ఈ లారీలకి ఏర్పాటు చేయండి ప్రభుత్వం. వేరే ప్రభుత్వం వేరే లారీలు పోవటానికి ఏర్పాటు చేయండి ప్రభుత్వం.
పోనీ
లక్ష లక్షలు ర్యామ్ డబ్బులు
కొద్దిగా
చెప్పండి, ఏం కాదు
లారీ చేయబట్టే మేము ఇక్కడ ఆగిపోతున్నాం. ప్రతి మనిషి కూడా ఈ లారీ చేయబట్టే ప్రాణాలు పోతున్నాయి.
రోడ్డు జామ్ అయిపోతున్నాయి, లారీలు నడవలేకపోతున్నాయి అని చెప్పాల.
వెనక్కి వెళ్ళట్లేదు. గవర్నమెంట్ ఏంటి, ఎవరి దారి వాళ్ళకు పెట్టాలి.
ఇప్పుడు గుద్దాడు అద్దం పగిలిపోయింది, అది కూడా చెప్పు.
ఒక్క దాంట్లో ఉంచి పంపిస్తాడా?
ఈ లారీలు నిజంగానే మరి ఏదైనా ప్రాణం మీదకి వచ్చినా ఏదైనా సీరియస్ కేసు ఉంటే
ఎన్ని రోజులు పంపుతారు? ఇక్కడ ఎంతసేపు ఉంటాం? పిల్ల జల్ల అందరితోటి ముసలోళ్ళు ముక్కోళ్ళు అందరూ
ఆ మాట అది ఫోన్లో చూసి చెప్పరాడు ఆంటీ.
పంపుతారుగా.
ఫోన్లో చూసి అదే మాట చెప్తారు ఆంటీ.
వాళ్ళ వాళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా?
తీస్తాడుగా
ఇక్కడ
అది అది
బయటికి పంపిస్తాడట.
ఎన్ని రోజులు ఉంటాం మేము?
మరి
మరి చెప్పు.
అది వెళ్ళలేదండి.
ఇప్పుడు సీరియస్ ఎవరైనా ఏదన్నా కడుపుతున్నా
అదే అది
లారీకి బస్సుకి
ఎవరో ఒకరు ఉంటారు.
లారీలు
చెప్పమండి, ఎవడిస్తాడు?
ప్రాణాలు అర్పించాలనుకుంటే ఈ సీరియస్ కేసు
వెనకలేదు అంటే.
చర్ల వెంకటాపురం మధ్యలో లారీలు రోజు జామ్ అయి మరి బస్సులు రాకుండా పోకుండా ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళు హాస్పిటల్కి పోకుండా ఎన్నో కష్టాలకు గురైపోతారండి.
ఎన్ని రోజులు ఉంటుంటాం?
దీన్ని ఎవరు కానీ చూడటం లేదు, ఆలోచించట్లేదు. మరి ఈ పేద ప్రజలు ఏమైపోతారు?
చచ్చిపోవాలా ఈ లారీలు చేయబట్టి చచ్చిపోతారు, రోడ్ల మీద పడి
ఎన్నో రకాలుగా వాళ్ళు
అంతే
చచ్చిపోతారు.
వచ్చినా కానీ బస్సులు పోవడానికి దారి లేకుండా ఇరుకైపోయి
వందల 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 లారీలు రోడ్ల మీద వందల లారీలు ఉన్నాయి.
వాడు కదండి అంటాడు, మేము ఎటుపోవాలి?
ఈ వందల లారీలు చేయబట్టి సీరియస్ గా సీరియస్ గా ఎవరన్నా
రెండు వైపులా లారీలు పెట్టి
మధ్యలో బస్సు
ఉంటే వాళ్ళ ప్రాణాలు పోవాలా.
దారి ఇరుకు పెట్టి.
అందుకు ఈ లారీ లారీలు ఇట్లా ఈ వందల వేల లారీలు రోడ్డు మీద ఉంటే ఈ బస్సులు ఎవరన్నా సీరియస్ గా ఉంటే వాళ్ళని హాస్పిటల్కి తరలించడానికి కూడా టైం లేదు.
చెప్పు.
ఇక్కడే టైం తీసుకుంటుంది ఈ బస్సు. మరి ఆ లారీలకి ఏమన్నా మార్గం ఏం లేదా? ఇదే ప్రభుత్వం. ఇక్కడ ప్రభుత్వం ఉంటే ఏం సాధించగలుగుతారు? ఈ జనాలు కూడా చచ్చిపోతారు ఇట్లా ఉంటే. ఈ లారీలకి ఏదన్నా ఏర్పాటు చేసుకోవాలా ప్రభుత్వం అనేది.
చచ్చిపోతానే మరి ఇంకేముంది?
బస్సులు లారీలు పోట్లాడి ఇప్పుడు బస్సు అద్దం పగిలింది, లారీ అద్దం పగిలింది. ఏమైపోవాలి ప్రజలు, బస్సులు ఉన్న వాళ్ళందరూ?